తెలంగాణలో 15 ఆగస్టు లోపట రుణమాఫీ చేసే తీరుతాం అని హామీ ఇచ్చిన చెయ్యిపాటి సర్కారు గా పనిని నిన్న షురూ చేసింది. మొదటి విడతల 1,00,000 రూపాయల దాకా రుణమాఫీ అయింది. ఇక గదంతా పక్కకు పెడితే నిన్న రాష్ట్రం మొత్తం పాలాభిషేకాలైనాయి సోనియా మేడం, రేవంత్ అన్న, బట్టిసారు బొమ్మలకు. గదంతా మంచిగానే ఉన్నది కానీ ఇగో గీ పాలాభిషేకాల గురించే మస్తుగా మాట్లాడుకుంటున్నారు బయట. మరి గంతగానో స్పెషల్ పాలాభిషేకాలు ఏందో మీరు కూడా చూడాలి కదా, నడువుండ్రి మరి. తెలంగాణలో రుణమాఫీ ముచ్చట మీద పాల ప్యాకెట్లకు మస్తు గిరాకీ పెరిగింది. నిన్న 10 మందిలా నలుగురు ఐదుగురు చేతుల పాల ప్యాకెట్లు పట్టుకొని తిరిగినట్టున్నారు. మస్తుగా పాలాభిషేకాలైనాయి. గా పాలాభిషేకాల్లా సిద్దిపేట జిల్లా కలెక్టరు మను చౌదరి సారు కూడా జోరుగానే కానొచ్చిండు. చేతితోటి గిలాస పట్టి మంచిగా పాలు పోసిండు సోనియా మేడం, రాహుల్ అన్న, రేవంత్ అన్న పోటువలున్న ఫ్లెక్సీల మీద. జిల్లాకు కలెక్టర్ అయ్యుండి పార్టీ కార్యకర్త లెక్క పాలాభిషేకాలు చేసుడేంది? ఇంతకు మొదలు సిద్దిపేటకు కలెక్టర్గా చేసిన వెంకటరామిరెడ్డి సారు కలెక్టర్ కొలువుకు రాజీనామా చేసి కారు పార్టీల షేరికై అటెన్క ఎమ్మెల్సీ అయ్యి ఎంపీగా పోటీ చేసినట్టే మరి ఇప్పుడున్న కలెక్టర్ మను చౌదరి సారు కూడా కొలువుకు రాజీనామా పెట్టి రాజకీయాలకు పోయే ప్లాన్ గిట్లా చేస్తున్నాడా ఏంది? ఏమో, పోయినా పోవచ్చు. సిద్దిపేట కలెక్టర్లకు గదో ఆచారం లెక్కున్నది. ఇక గీ కథ గిట్లుంటే అలంపూర్ పాత ఎమ్మెల్యే సంపత్ కుమార్ అన్న కథ చూడుండ్రి. ఏరేటోళ్ళు నా పోటువకు పాలాభిషేకం చేస్తే ఏం కిక్కు, నా పోటువకు నేను పాలాభిషేకం చేసుకుంటేనే కదా ఎరైటి అని అనుకున్నాడో ఏందో గాని ఫ్లెక్సీలున్న గైన పోటువ మీద గైననే పాలాభిషేకం చేసుకున్నాడు. నన్నెవ్వలు లేపక్కర్లేదు, నన్ను నేనే లేపుకుంటా అని గప్పట్ల ఓ సినిమా హీరో చెప్పుకున్నట్టు నా పోటువకు ఎవ్వలు పాలాభిషేకం చెయ్యక్కర్లేదు, నేనే చేసుకుంటా అన్నట్టు సంపతన్ననే పాలాభిషేకం చేసుకున్నాడు. రుణమాఫీ చేసినామని లీడర్లు గీతీరుగా పాలాభిషేకాలు చేసుకుంటుంటే అర్హులమైన మాకు అసలు రుణమాఫీ కాలేదని కొందరు రైతులు గీతీరుగా బాధపడుతున్నారు.
ఈరోజు 1100 మంది రైతులు మా బోయినపల్లి గ్రామంలో ఉన్నారు. 211 మంది పేర్లు రావడం జరిగింది. ప్రభుత్వం లక్షలోపు రుణమాఫీ అన్నది, మాది లక్షలోపే రుణమాఫీ ఉంది, మా పేరు రాలేకపోయింది. మేము చాలా ఆందోళన చెందుతున్నాం.
ఫస్ట్ లిస్టులో పేరు లేదు, మరి సెకండ్ లిస్ట్ అంటున్నారు. సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా తెలియదు. మరి మా ఇంట్లో మా పక్క మా అమ్మకు మా ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా పేరు రాలేదు. వాళ్ళకు 3 ఎకరాల భూమి ఉంది, వాళ్ళకు 1,50,000 గ్రామీణ బ్యాంకుల లోన్ ఉంది, వాళ్ళ పేరు రాలేదు. ఇది అంతా అయోమయంగా ఉంది. రుణమాఫీ అనేది సంబరాలు చేస్తుండ్రు, అన్నీ పబ్లిసిటీ చేస్తుర్రు, కానీ మరి క్రాప్ లోను రెన్యువల్ అంటుండ్రు, మరి నిబంధనలు రేషన్ కార్డు నిబంధనలు తొలగించిండ్రు అంటుండ్రు. అయినప్పటికీ మాకైతే డౌట్గానే ఉంది.
1 లక్ష రూపాయలు బాకీ ఉంది. కొంత కూడా మాఫీ కాలేదు నాకు. ఇప్పుడు అవుతుందా కాదా అని ఇప్పటికైతే కాలేదు. అయినా అవుతుందా కాదా అని ఆలోచన చేసుకుంటున్నాము. అయినా కాని వేళ నా పరిస్థితి చాలా ఘోరంగా నడుస్తుంది.
211 మందికే వచ్చింది, మిగతా వాళ్ళకి రాలేదు. కాబట్టి అది వస్తారా అనే ఓ డౌట్లో మేము ఉన్నాం. కాబట్టి అది మీరు క్లియర్ చేస్తారా చేయరా అనే ఉద్దేశంతో మాకు అనుమానం ఉంది ప్రభుత్వం మీద. కాబట్టి మీరు ఆగస్టు 15 లోపల మాకు క్లియర్ చేయాలని అనుకుంటున్నాము.
ఇప్పటి వరకు అది రాలే, నాకు రుణమాఫీ రాలేదు, ఫోన్కు మెసేజ్ రాలేదు.
ఏమో మరి రుణమాఫీని 3 విడతల్లో చేస్తామన్నాడు సీఎం రేవంత్ అన్న. మరి ఆగస్టు 15 లోపు అర్హులైన వాళ్ళందరికీ 2 లక్షల రుణమాఫీ అవుతుందో చూడాలే మరి అని అంటున్నారు గీ ముచ్చట చూస్తున్నోళ్ళు.